అందరికీ నమస్కారం. బ్యాక్గ్రౌండ్లో ఈ ఇమేజెస్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా tattoo culture, so called tattoo కల్చర్కి సంబంధించిన ఇమేజెస్ రఫ్గా కొడితే వచ్చినాయి. ఈ టాటూస్ ఎక్కడ? ప్రైవేట్ పార్ట్స్ మీద, ఎక్కడైతే కప్పుకు తిరుగుతామో అక్కడ వేయించుకున్నటువంటి టాటూస్. ఒక్కసారి ఈ పిచ్చి ముదిరితే ఇది ఎంతటి స్థాయికి తీసుకువెళుతుంది అంటే మన మీద మనకే స్పృహ కోల్పోయేంత, మనం ఏ విధంగా ఒక అమ్ముడు పోయిన సరుకు అయిపోతున్నామో అర్థం కాని పరిస్థితి. ముఖ్యంగా ఆడవాళ్లే టార్గెట్గా ఈ టాటూ అనే మత్తుకి బానిసల్ని చేస్తున్నాయి కొన్ని శక్తులు. దయచేసి ఈ విషయం అర్థం చేసుకోకుండా ఈ వీడు టాటూలకు కూడా వ్యతిరేకం, లేకపోతే స్వేచ్ఛ, ఫ్రీడమ్ అని చెప్పి ఇష్టారీతిగా పేట్రేగిపోతున్న ఈ విషమ సంస్కృతుల్ని అడ్డుకోకపోతే నెక్స్ట్ జనరేషన్కి అసలు పుట్టగతులు ఉండవు అంతే. ఎంత దారుణంగా ఆ వీడియోలు నేను ఇక్కడ చూపించలేను. ఈ టాటూ కల్చర్ అనేది అంతలాగా పెరిగిపోతుంది. ఇప్పుడు చాప కింద నీరులా కూడా లేదు, బయటకు వచ్చేసింది ఆల్రెడీ అఫీషియల్గా. ఏ జాతరలలో చూసినా, ఏ దేవాలయాల్లో ఏమైనా గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నా అక్కడ కూడా ఒక టెంట్ వేసుకున్నవాడు ఉంటాడు, పెళ్ళిళ్ళలో చూసినా ఉంటారు. బయట ఈ టాటూలు ఇప్పుడు ఆటో మిషన్స్ వచ్చేసినాయి కదా, ఇంకా ఈజీ అయిపోతుంది. మరి నచ్చిన డిజైను మనకి ఎక్కడ పడితే అక్కడ వేయించుకోవటమే. ఇది ఆలోచించాలి. ముఖ్యంగా అసలు టాటూలు ఎందుకు వేసుకునేవాళ్ళు? ఓ పాతకాలంలో తీసుకుంటే అప్పట్లో కొన్ని ఆచారాలు ఉండేవి, కులపరమైనటువంటి ఆచారాలు కావచ్చు, దేవీ దేవతలకు సంబంధించిన చిత్రాలు వేసుకోవటం అలా ఉండేది. అది కూడా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, ఆటవిక ప్రాంతాల్లో ఆ కల్చర్ ఉండేది. వాటిని మనం పచ్చబొట్లు అంటాం కదా, అవి ఎందుకు చెడు శక్తుల నుంచి రక్షణగా అని చెప్పేసి, లేదా తాయెత్తుల్లాగా వాటికి రీప్లేస్మెంట్గా కొంతమంది దైవ చిత్రాలని శరీరాలపై ముద్రించుకోవటం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆక్యుపంక్చర్ పాయింట్స్ పైన నొప్పులు తగ్గించడానికి ఇలా వాడేవాళ్ళు. అందం కోసం, అలంకరణ కోసం కూడా చాలా అరుదుగా వాడేవాళ్ళు. ముఖ్యంగా సంప్రదాయ కోణం తీసుకుంటే మనకి గిరిజన గ్రామీణ ప్రాంతాల్లో నేను చెప్పినట్లుగా కొన్ని తెగల వారు ఈ విధమైనటువంటి ఈ పచ్చబొట్ల కల్చర్ని కలిగి ఉన్నారన్నమాట. కానీ ఇప్పుడు అది ఒక ఫ్యాషన్ మోడల్లోకి వచ్చేసింది. ఇది చాలా ప్రమాదకరమని నేను చెప్పక తప్పట్లేదు. ఎందుకంటే ప్రైవేట్ పార్ట్స్లో ఇంకొక పురుషుడు వచ్చి ఇష్టారీతిగా వేస్తూ ఉంటాడనమాట. ఇంకా అది ఏ ఏ పార్ట్స్ అని నేను వర్ణించలేను. ఇంకా చెప్పాలంటే సెక్సువల్ పార్ట్స్ అనుకోండి, వాటి మీద కూడా వేస్తున్నారు. భయంకరమైన ట్యాగ్స్, మళ్ళీ విపరీతమైనటువంటి అర్థాన్ని ఇచ్చే వర్డ్స్. తినేమో అమ్మాయి, అవతల వాడు ఎవడో టాటూలు వేసుకునేవాడు, వాడేమో ఆ పార్ట్ని పట్టి ఆ పార్ట్ మీద వేస్తాడు ఒక గంట 2 గంటలు అలా తన శరీరాన్ని ఇంకొకటికి అప్పచెప్పేస్తుంది. అలాగే ఈ అమ్మాయిని ఎవడు తెస్తాడు, ఇంకొకటి తెస్తాడు. వాడెవడో వీడెవడో, ఇదంతా ఒక తేడా వ్యవహారం. అలాగే నేను టాటూలు వేసుకునే వాళ్ళందరికీ ఇది వర్తిస్తుందా అనట్లా. ముఖ్యంగా ప్రైవేట్ పార్ట్స్ విషయంలో పిచ్చి పిచ్చి రాతలు రాసుకుంటూ ఒళ్ళంతా వేయించుకుంటున్నటువంటి వ్యాధిగ్రస్తులు ఉన్నారు కదా, వాళ్ళ గురించి అంటున్నాను. మీ ఆడపిల్లలు టాటూలు వేసుకునే విషయంలో మిమ్మల్ని కనుక ఏమన్నా పర్మిషన్స్ అడుగుతూ ఉంటే దయచేసి అడగండి, ఎందుకు ఆ అవసరం ఎందుకు వచ్చింది, ఆ పిచ్చి ఎందుకు వచ్చింది, అసలు ఏం రాయాలనుకుంటున్నావు, అర్థవంతమైందా, అనర్థాన్ని గురి చేసేదా, ఇవన్నీ కూడా మీరు అడగాల్సిన అవసరం ఉంది. టాటూస్ వేసుకోవడానికి ఎగెనిస్ట్ కాదు, మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ పగబట్టేయకండి. ప్రైవేట్ పార్ట్స్లో వేరే ఎవడు పడితే వాడు టాటూలు వేయించుకునేవాడితో గంటల కొద్దీ గంటల కొద్దీ దిద్దించుకోకండి, ఎంతకంటే పచ్చిగా చెప్పలేను. అంతేకాదండి, ఇది హిందూ మహిళలే, హిందూ ఆడవాళ్లే ఎక్కువగా టార్గెట్ అవుతూ ఉన్నారు ఈ విషయంలో కూడా. ఎందుకంటే కొన్ని మతాల వారికి ఇది పూర్తిగా విరుద్ధం, వాళ్ళు పూర్తిగా దీన్ని నిషేధించారు. కనుక ఆ ఆడపిల్లలు వేసుకుంటారన్నది గ్యారంటీ ఉండదు. ఇక్కడ ఎవరు వేసుకుంటారు అంటే ఇక మనకి హిందుత్వ భావన, జాతీయత భావన లేనటువంటి మన హిందూ స్త్రీలు మాత్రమే ఇటువంటి వాటికి గురవుతూ ఉంటారు. అంత కల్చరు, రైట్ హ్యాండ్లో సిగరెట్, లెఫ్ట్ హ్యాండ్లో వైను, ఈ కల్చర్కి వచ్చేసిన తర్వాత ఇలాంటివి వస్తాయన్నమాట. మీరు కావాలంటే tattoo videos on private parts అని కూడా చూడండి, ఇంక తప్పదు నేను చెప్పాల్సి వస్తుంది. భయంకరంగా ఉంటాయి, అది చూస్తేనే మతిపోతూ ఉంటుంది అనమాట. ఏంట్రా బాబు ఇలా ఎలా ఇలా ఎలా అనిపిస్తుంది. అలాగే ఈ టాటూ వేయించుకోవడం వల్ల కొన్ని తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా అంటువ్యాధులు, ఎవడు పడితే వాడు ఎక్కడి నుంచో ఏది తెస్తాడో తెలియదు. స్టెరిలైజ్ చేయకపోతే ప్రమాదం ఉండే అవకాశం ఉంది. Hepatitis B, hepatitis C, HIV వంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే అలర్జిక్ రియాక్షన్లు, ఎందుకంటే ఆ ఇంక్లోని కొన్ని రసాయనాలు, వాటి వల్ల దుద్దుర్లు, ఇన్ఫెక్షన్లు, వాపు, నొప్పి, లేదా కెలాయిడ్స్ అంటే చర్మం పైన కొన్ని గట్టి మచ్చలు ఉండిపోవడం, కాయల్లాగా ఏర్పడడం జరగవచ్చు. అలాగే ఎంఆర్ఐ చేసేటప్పుడు, ఎంఆర్ఐ స్కానింగ్ లాంటివి చేసుకునే సమయాల్లో ఆ ఇంకుల్లోనూ ఉన్నటువంటి కొన్ని మెటాలిక్ షిగ్మెంట్ల వల్ల ఎంఆర్ఐ స్కాన్ సమయంలో వాపు లేదా మంట పుట్టొచ్చు. ఎందుకంటే ఒళ్ళంతా వేయించుకుంటున్నారు కదా, ఎక్కడో ఒక చోటో అలా లేదు. పోనీ ఏమన్నా భగవంతుడి బొమ్మో, ఆంజనేయ స్వామి బొమ్మో, అది కూడా చెయ్యి మీదో కాదు. నేను చెప్పేది అర్థమవుతుంది కదా, చాలా చాలా సీక్రెట్ పార్ట్స్ మీద. అలాగే వీరి మానసిక స్థితి, టాటూలు ఒక్కసారి స్టార్ట్ చేసామనుకోండి, అదొక చిన్న పెయిన్ఫుల్ ప్రాసెస్ కదా. తర్వాత తర్వాత ఆ పెయిన్ కూడా కావాలి అనేలాగా మనం అలా మన పన్నును అలా కదిలిస్తూ ఉంటాం, ఆ నొప్పిని ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అది నొప్పే, కానీ దానికి మనం ఎడిక్ట్ అయ్యాం ఆ టెంప్టేషన్కి. అలా ఈ టాటూలు వేయించుకోవడం కూడా ఒక మానసిక దౌర్భాగ్య పరిస్థితే. ఒకటి రెండు వేసుకోవడం కాదండి నేను చెప్పేది. అలాగే మెయిన్లీ ఒక టీనేజ్లోన ఎవడో నచ్చుతాడు, ఒక చప్రీగాడు, వాడి పేరు వేసుకుంటారు. ఒక 2 సంవత్సరాల తర్వాత రియలైజ్ అవుతారనమాట, వాడు పెద్ద డమ్మా బుష్కి గాడు అని చెప్పేసి, వాడు గుట్కా పాన్ మసాలా గాడు అని చెప్పి. అప్పుడు చెరిపేసుకుందామంటే కుదరదు, మళ్ళీ దానికి ఒక వ్యాపారం. టాటూలు వేసుకునే వ్యాపారాలు ఒకవైపు, టాటూలు తీసుకునే వ్యాపారాలు ఒకవైపు, రెండిటికి అంటే వేసుకోవడం కంటే తీసుకోవడం చాలా ఎక్కువ కాస్ట్. ఏదైనా సరే మచ్చ మాత్రం పర్మనెంట్గా ఉంటుంది. అలా జీవితాన్ని ఛిద్రం చేసుకోవడం కాకపోతే ఏంటండి, భగవంతుడు ఇచ్చిన శరీరాన్ని అలా కుళ్ళబొడుచుకోవడమా? దానికి ఒక అర్థం ఉండాలి. పూర్వకాలంలో మన వాళ్ళు ఏదో కుల వృత్తికో లేకపోతే కుల దేవతకో అలా వారి వంశానికి సంబంధించి ఒక చిన్న గుర్తుగా పెట్టుకునేవాళ్ళు, కానీ ఇలా ఒళ్ళంతానా టాటూ వేయించుకోవడం అనేది నిజంగా నొప్పిని ఆస్వాదించే దాన్ని పెయిన్ ఎంజాయ్మెంట్ సైకిల్ అని అంటారంట. దీనిని సైకలాజికల్గా ఒక వ్యసనం, ఎడిక్షన్గా బాడీ డిస్మార్ఫిక్ డిజార్డర్ అని పిలుస్తారంట. ఇంక్ వేయించేటప్పుడు విడుదలయ్యేటటువంటి ఎండార్ఫిన్స్ కొంతమందికి తాత్కాలిక సంతోషాన్ని, ఉపశమనాన్ని కూడా ఇస్తాయంట. బాయ్ ఫ్రెండ్తోనో లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులతోనో గొడవ పడితే అలిగిపోయి బయటకు వెళ్ళిపోయి టాటూ సెంటర్లో వెళ్ళిపోతున్నారంట. ఇది ఇక్కడ పొడిచేయి పొడిచేయి, ఇష్టం వచ్చింది వేసేయి, my love is gone, my life is gone అని వేసేయి వేసేయి అని చెప్పి అట్లా అనమాట. ఉన్మాద స్థితి, ఇదంతా వేసేయి, పొడిచేయి, ఇంకా పొడిచేయి. కనుక ముఖ్యంగా తల్లిదండ్రులు, అలాగే ఉపాధ్యాయులు, పెద్దలు వీళ్ళందరూ కూడా ఈ విషయాల పట్ల అప్రమత్తతో ఉండి అవేర్నెస్ని తమ నెక్స్ట్ జనరేషన్ కలిగించాల్సిన బాధ్యత, జనరేషన్ గ్యాప్స్ దీన్ని ఫిల్ చేయాలి. లేకపోతే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. దయచేసి ఆలోచించండి. ఈ అంశంపైన మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.